ఇంట్లో పని మనం చేయలేము వారితో పాటు. మళ్ళీ మన చెయ్యెత్తితే వాళ్ళు భయపడతారు. కారణం ఏంటి? మనకాడ బలం ఉంది కదా అని చెప్పి నన్ను విర్రవీగితే కుదరదు కదా. దేవుడు అంటాడు బలహీనకమైన ఘటమే, కానీ ఏం చేయాలంటే వారిని సన్మానించాలంట. అంటే పురుషుడి కంటే వారు బలహీనులని వారిని తృణీకరించకూడదు, వారిని సన్మానించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. ఆ బాధ్యత పురుషునికి ఇచ్చాడు దేవుడు. కాబట్టి వారిని కూడా మనం గౌరవించాల్సినటువంటి అవసరత ఉంది అని అంటున్నాడు. మూడో మాట అన్నాడు, మీ మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండానట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. కాపురం ఎట్లా చేయాలంట? జ్ఞానము చొప్పున కాపురం చేయాలంట. స్త్రీలే కాదు, పురుషులమైనటువంటి మనం కూడా, నేను కూడా ఈ రాత్రి నీవైనా నేనైనా ఎవరైనా సరే ఇరువురి బాధ్యతలు సక్రమంగా చేయగలిగినప్పుడు, జాగ్రత్తగా నడుచుకోగలిగినప్పుడు, ఈ వాక్యం మనకు ఆధారమై ఉంది. వాక్యానుసారంగా మనం కొనసాగలిగితే తప్పక దేవుడు అన్నాడు కదా, వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది అన్నాడు. ఆ ఘనమైన కార్యాన్ని ఆయనే ప్రారంభించాడు. ప్రారంభించిన పనిని మన ఆలోచన ప్రకారంగా చేస్తే అది పాడైపోతుంది. దేవుని చిత్త ప్రకారంగా చేస్తే శాశ్వతంగా అది కొనసాగలుగుతుంది. కనుక రెండు సంవత్సరాలు దేవుడు తన కృప, తన సన్నిధిని ఆ రాజా లహరికి అనుగ్రహించినటువంటి దేవుడు ఇక ముందు కూడా, ఎప్పుడో పాస్టర్ గారు పెళ్ళప్పుడు చెప్పారు, ఇప్పుడు ఏం గుర్తున్నాయని చెప్పానని ఒకవేళ అనుకోవచ్చు. మళ్ళీ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మరలా తిరిగి సంవత్సరము ముందు కొనసాగుతూ ఉండగా ఈ మాటలన్నింటినీ కూడా హృదయాల్లో పెట్టుకొని ఎవరి బాధ్యత ప్రకారంగా వారు కుటుంబంలో విలువైనటువంటి పాత్రలుగా మీ పాత్రను మీరు పోషించగలిగితే తప్పక దీవెన ఆశీర్వాదము మీ మీద మెండుగా ఉండగలుగుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆ రాజా లహరి ఇద్దరు కూడా కమాండ్ టు the dais. స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నీ కృప చేత నీ ప్రియ కుమారుడు నాయన దేవరాజాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అలాగే లహరిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. దేవారి తల్లిదండ్రులను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇరువురిని నాయన రెండు సంవత్సరాల క్రితం జతపరిచిన మా తండ్రి మరలా తిరిగి నాయన మూడో సంవత్సరం అడుగు పెట్టబోయేటువంటి ఈ గొప్ప తరుణాన్ని నేను జ్ఞాపకం చేసుకుని ఇంతవరకు మీరు కాచిన నీ కృప కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నీ నామానికి మహిమ చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నీ వాక్యం సెలవిస్తూ ఉండగా ప్రభా, వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది కనుక నాయన ఘనహీనమైనటువంటి కార్యాలు మేము ఏ మాత్రం కూడా చేయకుండా నీ ప్రియబిడ్డను నాయన ఘనముగా కొనసాగించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మీ ఉద్దేశమును ఎరిగి నాయన, మీ చిత్తాన్ని ఎరిగి మీ చిత్త ప్రకారముగా వారి దాంపత్య జీవితాన్ని మీరు కొనసాగించమని వేడుకుంటూ ఉన్నాము నాయన. నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇటు రీతిగా నాయన చిన్న కార్యముగా ప్రారంభించినటువంటి కార్యాన్ని దేవా ఇది ఈ రోజు నాయన ఇంత గొప్పగా మీరు ఆశీర్వదించారు ప్రభు. బిడ్డలందరినీ సమకూర్చారు. నీ వందనాలు దేవా, నీకే మహిమ చెల్లిస్తున్నాం దేవా. బిడ్డలందరి యొక్క దీవెన, పరలోకము నుండి దీవెన, చేరొచ్చిన సేవకుల యొక్క దీవెన నాయన నీ బిడ్డల మీద మెండుగా దయచేయమని వేడుకుంటూ ఉన్నాము నాయన. ఆశీర్వదించండి నాయన. ముందున్నటువంటి సంవత్సరములన్నీ దేవా దీవెనకరంగా మార్చమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. వారి దాంపత్య జీవితమును ఫలింపజేయమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. మీ నామానికి మహిమకరంగా మీరే నిలబెట్టమని వేడుకుంటూ ఉన్నాము నాయన. దేవా తండ్రి నీ కొందనాలు నాయన. వినబడినటువంటి విత్తబడినటువంటి వాక్యమును హృదయాల్లో పదిలపరుచుకొని ఎవరి కర్తవ్యము దేవా ఎవరి యొక్క నియమాలను వారు పాటిస్తూ ప్రభా ఈ కుటుంబం ప్రభా దీవెనకరంగా అనేకులకు మాదిరికరంగా కొనసాగడానికి కృప అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. నీకే స్తోత్రాలు. ఈ ఉదయం ఈ రాత్రికాల సమయం అందు నాయన చేరి వచ్చినటువంటి బిడ్డలందరినీ మీరు దీవిస్తున్నాయన. దేవా ముందున్నటువంటి దేవా ఈ యొక్క కార్యక్రమం మీరే కొనసాగించి నడిపించి మీరే మహిమ పొందమని వేడుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
కంటి పాపను కాయురెప్పల నను కాచెడి యేసయ్యా, చంటి పాపను సాకు అమ్మల సాకెడి మాయ్యా. నీవేగా నీడగా తోడుగా నీతోనే నేనును జీవింతు, నీకన్నా మిన్నగా ఎవరయ్యా, నాకు నీవే చాలయ్యా. కంటి పాపను కాయురెప్పల నను కాచెడి యేసయ్యా, చంటి పాపను సాకు అమ్మల సాకిడి మాయ్యా.
మార్పులేని మత్సరపడని ప్రేమ చూపించినావు, దీర్ఘకాలం సహనము చూపే ప్రేమ నేర్పించినావు. ఇది ఎవరు చూపించని ప్రేమ, ఇది లాభం ఆశించని ప్రేమ, ఇది ఎవరు ఎడబాపని ప్రేమ, ఇది మరణం వరకు కరుణను చూపిన ప్రేమ. కంటి పాపను కాయురెప్పల నను కాచెడి యేసయ్యా, చంటి పాపను సాకు అమ్మల సాకెడి మాయ్యా. డంబములేని హద్దులెరుగని ప్రేమ కురిపించినావు, నిర్మలమైన నిస్వార్థ ప్రేమను మాపై కనుపరచినావు. ఇది ఎవరు చూపించని ప్రేమ, ఇది లాభం ఆశించని ప్రేమ, ఇది ఎవరు ఎడబాపని ప్రేమ, ఇది మరణం వరకు కరుణను చూపిన ప్రేమ.
కంటి పాపను కాయురెప్పల నను కాచిడి యేసయ్యా, చంటి పాపను సాకు అమ్మల సాకిడి మాయ్యా. నీవేగా నీడగా తోడుగా నీతోనే నేనును జీవింతు, నీకన్నా మిన్నగా ఎవరయ్యా, నాకు నీవే చాలయ్యా, నాకు నీవే చాలయ్యా. కంటి పాపను కాయురెప్పల నను కాచెడి యేసయ్యా యేసయ్యా, చంటి పాపను సాకు అమ్మలా సాకెడి మాయ్యా, నను సాకెడి మాయ్యా. Thank you Jesus, thank you Lord.
ఏదేను వనమునా యెహోవా దేవా, మొదటి వివాహము చేసితివే. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమయున్నవి నీయందే. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమయున్నవి నీయందే. ఇహ పర సుఖములు మెండుగనొసగి, ఇహ పర సుఖములు మెండుగనొసగి ఇలవర్ధిల్లగా చేయుమయా. దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా.